శిష్యులగుదురు. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించునో నేనును మిమ్మును అలాగే ప్రేమించి తిని. నా ప్రేమయందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు. చాలు. దేవునికి స్తోత్రం. మన వినికిడిలో దేవుడి వాక్యము నెరవేర్చునుగాక. మనకి జ్ఞాన హృదయము దేవుడు కలుగు చేయును గాక. ఇక్కడ మనకి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు మనకి కనపడతారు. ఈ ద్రాక్ష తోట ఉపమానములో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు కనపడతారు. తండ్రి ఎగసాయస్తుడిగా కనపడతాడు, కుమారుడు ద్రాక్షవల్లిగా కనపడతాడు.